డ్రైనేజీ వేయరు, మురుగు కదలదు. మురికి కూపంలో సుబ్బారెడ్డి నగర్. దుర్గంధంలోనే వినాయక చవితి వేడుకలు. కన్నెత్తి చూడని అధికారులు, పాలకులు. పేరు గొప్ప ఊరు దిప్ప అన్న సామెతగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ తయారైంది. పేరుకు మాత్రమే నగర పంచాయతీ. అక్కడ పారిశుద్ధ్యం, మురుగు కాలువల నిర్మాణం మాత్రం అందుకు తగ్గట్టుగా నిర్మించడంలో అటు పాలకులు, అధికారులు విఫలమవుతున్నారన్న విమర్శలు నగర పంచాయతీ ప్రజల్లో నెలకొంది. నగర పంచాయతీలో జనాభా పాపులేషన్తో పాటు గృహ నిర్మాణాలు రోజురోజుకి పెరుగుతున్నాయి. కానీ దానికి తగిన విధంగా చర్యలు తీసుకోవటంలో మాత్రం నగర పంచాయతీలో ఆ దిశగా అడుగులు పట్టడం లేదు. నగర నడుబొడ్డులో ఉన్న సుబ్బారెడ్డి నగర్ మురికి కూపంలా మారి మురుగునీరు రోడ్లపై చేరి దుర్గంధం వెదజల్లుతోంది. దీనికి తోడు చిన్నపాటి వర్షం పడితే రోజుల తరబడి నీళ్లు రోడ్డుపై చేరి బురదమయం అవుతుంది. ఈ మురుగు బురదతో ప్రజలు ఇళ్లల్లో నుంచి బయటకు రాలేక, వాహనాలు సైతం వెళ్లలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో డ్రైనేజీ వ్యవస్థ నిర్మాణంలో చేసిన తప్పిదాలు ప్రస్తుతం నివాసం ఉంటున్న ప్రజలకు నరకం చూపిస్తోంది. పాలకులు మారిన సుబ్బారెడ్డి నగర్ వాసుల సమస్య మాత్రం తీరటం లేదు. ప్రస్తుతం వినాయక చవితి పండుగ అన్ని గ్రామాలలో, వీధులలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. కానీ ఈ సుబ్బారెడ్డి నగర్లో ఉన్న కాలనీ వాసులు మాత్రం అడుగు బయట పెట్టలేక దుర్గంధంలో, అపరిశుభ్ర వాతావరణంలో చవితి వేడుకలు జరుపుకుంటున్నారు. కనీసం పండుగ దినాల్లో అయినా నగర పంచాయతీ పాలకులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు సైతం చేయకపోవడంతో కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించి సుబ్బారెడ్డి కాలనీలో డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి వర్షపు నీరు నిల్వ ఉండకుండా చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.